Nirlakshyam కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు అంశం కార్పొరేట్కి రెడ్ కార్పెట్ పరుస్తున్న కార్పొరేషన్ అధికారుల తీరు అంటున్న ప్రజలు. ఇదేంటి అనుకుంటున్నారా? సరే, ఆ అంశంలోకి వెళ్లే ముందు వేరేది చూద్దాం, దానికి సంబంధించింది. ఎలా అంటే, ఇప్పుడు మనం చూస్తున్నది పొట్టి శ్రీరాములు గారి విగ్రహం. ఇది కోటగుమ్మం జంక్షన్లో ఉంది. ఆ కింద రైలింగ్ అది విరిగిపోయి ఏళ్ల తరబడి అలాగే ఉంది. ఏమాత్రం పట్టించుకునే నాదులు లేకపోవడం విచారకరం. ఇక అక్కడి నుండి కొంచెం ముందుకి మనం వెళ్ళినట్లయితే మెయిన్ రోడ్ నిత్యం కోట్లాది రూపాయల వ్యాపార లావాదేవీలు జరుగుతూ వేలాది మంది, సుమారు 1,00,000కు పైనే జనం ఈ ఏరియాకు వచ్చి తమ వ్యాపార లేదా తదితర కార్యక్రమాలకు ఈ రోడ్డును ప్రయాణం చేస్తూ ఉంటారు. ప్రతి ఒక్కటి కూడా చాలా వాల్యుబుల్ మార్కెట్ ఇది మెయిన్ రోడ్డు. RAJAHMUNDRYలో దీనికి మించిన వ్యాపార కూడలి లేదేమో కూడా. ఇక్కడ మనం గమనించినట్టయితే సరైన రోడ్డు లేదు. ఉన్న షాపులలో కాస్త మొత్తం రోడ్డును ఆక్రమించేస్తారు. పట్టించుకునే నాదుడు లేడు. ప్రజలకు సరైన వసతులు ఉండవు. ఎందుకిలా నిత్యం కోట్లాది రూపాయల వ్యాపార లావాదేవీలు జరిగే ఈ మెయిన్ రోడ్డు పరిస్థితి ఎందుకిలా ఉంది? ఎందుకు వదిలేశారు? అదేవిధంగా మహాత్మా గాంధీ హోల్సేల్ క్లాత్ కాంప్లెక్స్కి వెళ్లే రోడ్డు ఒక్కసారి చూడండి, ఎంత దుర్భర పరిస్థితిలో ఉందో. ఈ ఏరియా గురించి కూడా పట్టించుకోవడం లేదు. ఎందుకని ఈ వివక్ష? దేనికి వివక్ష లేదా కాసులపై ఆపేక్ష? ఇది వాళ్ళకే తెలియాలి, అధికారులకే. ఇకపోతే అసలు విషయానికి వద్దాం. మనం ఇప్పుడు చూస్తున్నది ఆవ రోడ్డు నుండి హైవేకి వెళుతున్న రోడ్డు. సుమారు గత పుష్కరాల్లో ప్రారంభించిన సగంలో వదిలేసిన ఈ రోడ్డు ఇప్పటి వరకు అధికారులకు గుర్తు రాలేదు. కానీ ఇప్పుడు సడన్గా ఈ రోడ్డుపై ప్రేమ వచ్చి ఆఘ మేఘాల మీద ఈ రోడ్డును అత్యంత సుందరంగా తీర్చిదిద్దేశారు. ఎంత ఫాస్ట్గా ఏ రోడ్డు పూర్తయి ఉండదేమో బహుశా. ఇది ప్రజల మీద ప్రేమ లేక మరేదైనానా అనేది ప్రజల్లో ఒక సంశయం అనేది ఉంది. అది ఎలాగా అనేది ఒక్కసారి వివరించే ప్రయత్నం మా వంతు మేం చేస్తాం. ఇక్కడ ఈ చుట్టుపక్కల ప్రాంతం అంతా కూడా ఇప్పుడు అపార్ట్మెంట్ కల్చర్ పూర్తి స్థాయిలో కార్పొరేట్లు ఎక్కువగా నిర్మాణాలకు ఏర్పాట్లు చేసుకుంటున్నారు. ఆల్రెడీ చాలా వరకు కొన్ని చోట్ల సాయిల్ ఫిల్లింగ్ ఇవన్నీ అయిపోయి ప్లాన్స్, మెజర్మెంట్స్ అంతా రెడీ అయిపోయింది. ఈ తరుణంలో ఈ రోడ్డుకు అత్యంత ప్రాధాన్యత సంతరించుకుంది. ఆగ మేఘాల మీద వేసేశారు. అది ప్రజల కోసమా లేదా కార్పొరేట్ వాళ్ళ కోసమా అనేది మా ప్రశ్న కాదండోయ్, ప్రజల ప్రశ్న. ఎందుకంటే RAJAHMUNDRYలో మనం గమనించినట్టయితే కోట్లాది రూపాయల వ్యాపార లావాదేవీలు జరిగే మెయిన్ రోడ్డుకి దిక్కులేదు. మహాత్మా గాంధీ కాంప్లెక్స్ ఏరియా అదే పరిస్థితి. మరి ఇక్కడ మాత్రమే ఎంత ఆగ మేఘాల మీద ఈ రోడ్డు ఎందుకు పూర్తి చేస్తున్నట్టు ప్రశ్న మాది. జవాబు అధికారుల దగ్గర ఉందో లేదో, ఉన్నా ఎప్పటిలాగే షరా మామూలే, సైలెంట్గా వాళ్ళ పని వాళ్ళు చూసుకెళ్ళిపోతారు. ఎందుకంటే అడిగే నాయకుడు లేడు కదా, ప్రశ్నించాల్సిన ప్రజాప్రతినిధులు మిన్నకుండిపోతున్నారు కదా. ప్రశ్నిస్తాం ప్రశ్నిస్తాం అన్నవాళ్ళు ఎక్కడున్నారో కూడా తెలియని పరిస్థితి. మరి ఈ చిక్కుముడి అధికారులకు మాత్రమే తెలియాలి. ఏది ఏమైనప్పటికీ ఒక మంచి రోడ్డు అందుబాటులోకి తీసుకొచ్చిన ఘనత మన నగరపాలక సంస్థ అధికారులకే దక్కుతుందని పలువురు అభినందిస్తున్నారు. తప్పదు కదా, ఆల్రెడీ రోడ్డు పూర్తయిపోయింది, ప్రారంభోత్సవానికి కూడా రెడీ అయింది. సరే, మరి మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.